హాయ్ ఫ్రెండ్స్, ఇంగో కాను దానికి ఆవులు కట్టే విధానం చూపిస్తా. తమ్ముడు నువ్వు అడిగినవుగా, నీకోసం నేను వీడియో చేస్తున్నా చూడు. ఇంకా ఆవు వలపల దోపల అంట వాటి నేమ్స్. ఇంక చూడండి ఆవులు. ఇదే తమ్ముడు, ఇది దోపల అంట. ఇంకొక ఆవేం వలపలు వస్తుంది చూడండి. ఇంకో కాను కట్టే విధానం. అగో ఫుల్ వీడియో పెట్టమన్నారు నాకు, అందుకే నేను ఫుల్ వీడియో పెడుతున్నాను. అగో కాను, అగో ఆ బొక్క ఉంటుంది, ఓలులోంచి తీసి తర్వాతకి ఇంకా ఆడ ముడేయాలి, అంటే ఆవు కదలకుండా కాను మీద నుంచి. ఇప్పుడు దోపల కట్టారు, ఇప్పుడు వలపలు ఉంది. ఇది దోపల అండి, అగో వచ్చేది వలపల. ఇంకా ఇది వలపల. ఒకసారి రండి. ఇట్లా ఓల్లో పెట్టి దారం దీన్ని కట్టాలండి, ఎందుకంటే ఇది కాన్ అనేది బయటికి పోకుండా. ఇంకా దాని మీద అరకేయాలి. ఫ్రెండ్స్, అందరు ఆవులు బాగాలేదని తిడతారుగా, ఈ ఆవులు తీరే రెండో ఈత పడింది కదా, ఏం రిటైర్మెంట్ ఇవ్వని చెప్తారు మీరు, రిటైర్మెంట్ ఎట్టిచ్చని చెప్పు. ఇంకా ఉంది కానీ వీటికి మేత లేదండి, మెయిన్ మేత లేక ఎట్టుంది పాపం అంతే. ఉరిగడ్డ వేస్తూనే ఉన్నారు, అన్నీ వేస్తారు, పచ్చిగడ్డి లేదు. పిల్ల తల్లులు, మెయిన్ పిల్ల తల్లులు.
కదా.
ఇటు. అబ్బా, కాలు కాలు కొట్టుకుంటా.
దుక్కి దున్నే నీకు దుఃఖమెందుకొచ్చినాదని భూములమ్ముకున్న భూమి తల్లి నిన్ను అడుగుతున్నదు. నీ చెమట చుక్కే మాకు బువ్వా, నీకు లేదా ఏ చిల్లి గవ్వా? నిట్ట నిలువునను కరిగిపోతూ వెలుగు పంచేటి కొవ్వొత్తి నువ్వా? కన్నీళ్లు అడుగంటి పాయే అన్నో పేద రైత కాయ.